ఒక పార్టీలో ఎమ్మెల్సీగా మన కుల పుణ్యాన ఎమ్మెల్సీ తెచ్చుకొని పార్టీ మారి ఇంకో పార్టీలో ఎమ్మెల్సీగా కొనసాగనని దుర్బుద్ధితోని కులాన్ని వాడుకుంటున్న దుర్మార్గమైన వ్యక్తి. అటువంటి వ్యక్తి కుల సంఘాన్ని నడపలేడు, కులం కూడా ముందుకు పోలేదని మన అందరం గుర్తించి దాన్ని తీవ్రంగా మనం ఖండించాల్సిన అవసరం ఉంది. కులం పేరు మీద ఎమ్మెల్సీ నీకు వచ్చింది, కులం పేరు మీద 10 ఎకరాల భూమి అలాట్ అయింది కోకాపేటలో, దానికి దొడ్డి కొమరయ్య కుర్మ భవనం అని పెట్టారు. దానికి దొడ్డి కొమరయ్య కుర్మ వారసులనే పిలవకపోవడంలో నీ ఆంతర్యమైంది అసలు? కనీసం ఒక గౌరవ మర్యాద, మన కులానికి ఆత్మగౌరవ ప్రతీక అయిన దొడ్డి కొమరయ్య వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళు కూడా మన కులానికి పాటుపడుతున్నారు, వాళ్ళు కూడా తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొన్నారు. అటువంటి వ్యక్తుల్ని వారి వారసుల్ని పిలవకపోవడంలో ఎంత సిగ్గుచేటంటే, ఆ స్టేజ్ మీద ఎవడన్నా కంపౌండ్ వాళ్ళు మాకు అలాట్ చేయమని అడిగిందంటే మన కులం గురించి ఎంత పోరాడుతుండో, ఆ పెద్ద మనిషి స్థాయి ఏంది, ఆయన ఆలోచన విధానం ఏంది, ఆయన దూరదృష్టి ఏంది అని అందరూ మనం గమనించవచ్చు. ఇంకోటి, కుల సంఘం అధ్యక్షుడు అయినా కుల కట్టుబాట్లు, కుల సాంప్రదాయాలు పాటుపడాలి. అటువంటి వాడు కాకుండా కులం అధ్యక్షుడిగా ఉండి కులాన్ని వాడుకుంటూ ఇంట్లో పిల్లల్ని కులాంతర వివాహాలకు ప్రోత్సహిస్తున్నాడు కులం అధ్యక్షుడిగా ఉండకూడదు. ఏ కులంలో ఉండదు, అది తప్పది, చాలా తప్పది. మీకు ఈ విషయాలు తెలుసో తెలియదో, తెలిసిన వాళ్ళు కూడా దీన్ని బయట ప్రచారం చేయాలి. కుల కట్టుబాట్లు, కుల ఆచారాలు, కుల సాంప్రదాయాలు ముఖ్యం. ఒక కులం అభివృద్ధి చెందాలంటే కులం వెనుకబాటుతనం ఏంది, కులానికి ఏం కావాల్సిందని కొట్లాడే వ్యక్తిని మనం ముందుకు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటిదాకా ప్రభుత్వం వచ్చి 14-15 ఏళ్ళు అవుతుంది, 15 నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. మన కులానికి ఇది కావాలని రిప్రజెంటేషన్ ఇచ్చిన దాఖలాలు లేవు. మన కులానికి ఇన్ని నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని అడిగిన దాఖలాలు లేవు. కొమరవెల్లి దేవస్థానం గురించి ప్రస్తావన తెచ్చిన దాఖలాలు లేవు. మా చైర్మన్ కుర్మ ఫెడరేషన్ చైర్మన్ కావాలని అడిగిన దాఖలాలు లేవు. నువ్వు ఎవరి గురించి పనిచేస్తున్నావా నువ్వు ఎగ్గ మల్లేశం? కుర్మ కులము ఒట్టిపోలేదు, కుర్మ కులంలో మేధావులు లేరని కాదు. నిన్ను గౌరవించి నువ్వు ఏదో చేస్తావని నిన్ను అనుమతిస్తున్నాం, నిన్ను భరించినాం. ఇప్పుడు భరించే టైం కూడా అయిపోయింది. 20 ఏళ్ళ నుంచి కూడా అధ్యక్షుడు ఉన్నాడంటే ఏ కులంలో ఇట్లా 20 ఏళ్ళ నుంచి ఎవడు అధ్యక్షుడు లేడు, ఏ కులం లేదు. 2005 నుంచి 2025 వరకు అధ్యక్షుడు కొనసాగుతున్న దుర్మార్గమైన పద్ధతి నడుస్తున్నదంటే కురుమ సంఘం నడుస్తుంది. దానివల్లనే కురుమల పరిస్థితి చాలా నీచంగా తయారైపోయింది, అధోగతి పాలైపోయింది కురుమల పరిస్థితి కానీ స్థితిగతులు కానీ. అందుకని నేను కోరేది ఒకటే, యువ నాయకత్వం రావాలి, యువ లీడర్షిప్ పెరగాలి, అందరూ ప్రశ్నించాలి. ఎగ్గ మల్లేశం మీదికెళ్ళి ఊడ్చిపడ్డాడు, మన లెక్కనే రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్న మనిషే కాబట్టి ఎదురుగా నిలబడి మీరు ప్రశ్నించండి. నువ్వు ఎన్ని సంవత్సరాలు ఇంకా కొనసాగుతావు, కులాన్ని ఇంకెంతవరకు నువ్వు వాడుకుంటావు, కులం తరఫున నువ్వు సంపాదించిన పదవి కులం గురించి నువ్వు పోరాడాలి, కులం గురించి నువ్వు వాడుకోవాలి, కులం గురించి నువ్వు ప్రశ్నించాలి, కులాన్ని ఎంబడి తీసుకొని పో, కులంలో ప్రతి ఒక్కరిని కలుపుకొని పో. ఆ స్థాయి నీకు లేదు. లేనప్పుడు నువ్వు అధ్యక్షుడిగా నువ్వు పనికిరావు, అన్ఫిట్, వెంబడి పక్కకు తప్పుకో. మంచి యువకుని కానీ, మంచి మేధావిని కానీ, అందరినీ కలుపుకోయే మనస్తత్వం ఉన్నది నువ్వు చేయాల్సిన అవసరం ఉన్నది. ఎప్పటికి నేను ఉంటాను, నేనే కొనసాగుతాను అనడం అనేది ఇది జాగీర్ కాదు, ఇది సొంత ఆస్తి కాదు. నీ ఆస్తికి నువ్వు జాగీర్దారు ఉండవు, ఈ కులానికి జాగీర్దారు ఎవడు ఉండడు. కులం అందరిది, అందరికీ గౌరవించాలి, అందరినీ కలుపుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కులగణలో కూడా మనకు జరిగిన నష్టం విషయంలో కానీ, మనకు జరిగిన ద్రోహం విషయంలో కానీ ఎక్కడ ప్రస్తావన చేయలేదు ఇప్పటిదాకా. మీడియాలో వస్తుంది, పేపర్లో వస్తుంది, అది నిజమా కాదా అని కూడా ఆ విషయం కూడా ఖండిస్తలేడు. ఇది అఫీషియలా అన్అఫీషియలా ఆ మాట కూడా మాట్లాడే సోయి లేదంటే, పొద్దున్న లేవగానే ఆ మినిస్టర్ ఈ మినిస్టర్ దగ్గర పోయి నాకు ఎమ్మెల్సీ కావాలని అడుగుతున్నావు అంటే నువ్వు ఏం మనిషివిరా నాయన, నువ్వు అర్థం కాదు. ఇక మల్లేశం, ఈ వేదిక తరఫున నేను అన్ని కురుమ సంఘాల JAC తరఫున ప్రశ్నిస్తున్నా, నువ్వు కులపోనివా, కులమోనివా? కులాన్ని ఎందుకు నువ్వు భ్రష్టు పట్టిస్తున్నావు? కులాన్ని ఎందుకు నువ్వు అధోగతి పాలు చేస్తున్నావు అని ప్రశ్నిస్తా ఉన్నా నేను. మొన్న జరిగిన దొడ్డి కొమురయ్య భవనానికి అంత పెద్ద సమావేశానికి 3-4 వేల మంది వస్తారు అంటే నీ స్థాయి ఏంది అక్కడనే తెలిసిపోయింది. 1 లక్ష మందికి తక్కువ కాకుండా సమావేశం పెట్టాల్సిన పరిస్థితి అసలు అది. ప్రభుత్వమే పెట్టింది, ఆ ఖర్చంతా ప్రభుత్వమే భరించింది. రాష్ట్రం నుంచి కనీసం 1 లక్ష మందిని తరలించాల్సిన అంత మంచి చక్కటి కార్యక్రమాన్ని నువ్వు భ్రష్టు పట్టించినావు అంటే నువ్వు ఏది నీ గురించే మాట్లాడుతున్నావు, నీ గురించే తాపత్రయపడుతున్నావు, నీ ఎదుగుదలనే గురించే నువ్వు మాట్లాడుతున్నావు తప్పిస్తే నా కులం ఎదగాలి, నా కులం పైకి పోవాలి, నా కులం సామాజికంగా రాజకీయంగా ముందుకు పోవాలని ఎక్కడ నువ్వు మాట్లాడిన విషయం లేదు. ఏడ మీటింగ్ పెట్టింది లేదు, ఒక ప్రెస్ మీట్ పెట్టింది లేదు, డిమాండ్ చేసింది లేదు. నా 10 మందిని యువతని ఇటువంటి వాళ్ళని తీసుకుపోయి ఏడ నువ్వు ఎవరిని కలిసిన దాఖలాలు కూడా లేవు. ఇటువంటి వ్యక్తి మనకు అవసరం లేదు. కాబట్టి దయచేసి మన ఇక్కడ పాల్గొన్న అందరు యువకులు, మేధావులు, మీరు మరోసారి ఒకటి రెండు సమావేశాలు పెట్టుకొని మంచి చక్కటి కార్యక్రమం ద్వారా తీసుకుపోయి మన కులాన్ని కాపాడుకొని కులాన్ని రాష్ట్ర స్థాయిలో ఒక మంచి స్థితికి తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ధన్యవాదాలు. Thank you.